Hi friends, welcome to Yash Vlogs. Friends, నాకు కూతురు పుట్టిందని మీ అందరికీ తెలుసు కదా. అందరూ కామెంట్లు అడుగుతా ఉన్నారు, గడ్డం ఎక్కువ పెంచేస్తున్నావు, అలాగే జుట్టు ఎక్కువ పెంచేస్తున్నావు అని అడుగుతా ఉన్నారు. ఫ్రెండ్స్, కొందరికి ఆచారాలు ఉంటాయి. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళు లేడీస్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడైతే మొక్కుబడి ఉంటుంది అనమాట. ఆ మొక్కుబడికి ఎలా అంటే, ఇప్పుడు ఇష్టదైవం ఉంటుంది కదా, ఎవరెవరికి వాళ్ళ ఇష్టదైవం ఉంటుంది కదా, ఆ క్షేత్రంకి వెళ్ళేసి వాళ్ళైతే ఎంటికలు ఇస్తారనమాట. అంటే ఇలా గుండు చేయించుకుంటారనమాట. ఇప్పుడు ఏంటంటే నాకు పాప పుట్టేసింది. కరెక్ట్గా ఒక బుధవారం రోజు అయితే పాపకు పురుడు అయితే కంప్లీట్ అయింది. అది కూడా షార్ట్ వీడియో అయితే పెట్టున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి, ఛానల్లో ఉంటుంది. ఈ రోజు వచ్చేసి శుక్రవారం. కరెక్ట్గా మనం శనివారం రోజు వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక్కనే వెళ్తున్నాను అనమాట. నేను మా తమ్ముడు వాళ్ళం వెళ్తున్నాము తిరుమలకి. ఈ వ్లాగ్ మా పాప కాడ నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పేసి అది పనిగా మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చి ఇక్కడ నుంచి అయితే వీడియో తీస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. మా కూతురు పడుకో ఉంది, ఇటు తిరిగి పడుకో ఉంది, గమ్ము పడుకో ఉంది. చూస్తా ఉంది నా సాయి. హాయ్ చెప్తా అందరికీ, మన సబ్స్క్రైబర్లు హాయ్ చెప్తా చెప్పుజ్జి. నవ్వుతుంది, తలకాయ ఎట్టి అవుతుంది. ఇది బాగా కంఫర్ట్గా ఉన్నట్టుంది. ఇక మామూలుగా చక్కగా కొన్ని సైడ్ తిరిగి పడుకుంది ఈరోజు. మా పాప వచ్చేసి సాయంత్రం పుట్టిందనమాట. నైట్ అంతా మేలుకో ఉంటుంది. అదే అదిగో నవ్వుతుంది, మళ్ళీ నవ్వుతుంది. మా పాప వచ్చేసి సాయంత్రం పుట్టింది. అంటే సాయంత్రం పుట్టిన వాళ్ళు ఏంటంటే నైట్ అంతా మేలుకో ఉంటారు. నైట్ అంతా బాగా ఇబ్బంది పుట్టించేస్తూ ఉంది నా వైఫ్కి. డే టైం మొత్తం ఫుల్గా నిద్రపోతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తిరుమలకి అయితే స్టార్ట్ అయిపోయాము. ప్రజెంట్ అయితే కారులో అయితే వెళ్తున్నాము. బస్ స్టాండ్ దాకా కారులో వెళ్ళేసి తర్వాత బస్ ఎక్కి అయితే వెళ్ళిపోతాం తిరుపతికి. ఇప్పుడు ఎవరెవరు వెళ్తున్నాం అంటే నేను, మా తమ్ముడు. ఇప్పుడు వీళ్ళంతా మనల్ని వదిలిపెట్టడానికి అయితే వస్తున్నారు. ఇదిగో మా పెద్ద కొడుకు నాని. ఫ్రెండ్స్, మామూలుగా మనం అయితే బండిలో వెళ్దాం అనుకున్నాము, కానీ నెల్లూరులో బాగా వర్షాలు పడతా ఉన్నాయి. అందుకని చెప్పేసి శివమామ అయితే కారు ఇచ్చి పంపించాడు. మనకైతే డ్రైవింగ్ చేసేది రాదు. ఇప్పుడు నాని అయితే డ్రైవ్ చేస్తున్నాడు. నేను త్వరలోనే డ్రైవింగ్ అయితే నేర్చుకోవాలనుకుంటున్నాను.
మళ్ళీ ఇచ్చేస్తున్నాడా? ఇంకా అడగడు.
ఇదిగోండి మా చిన్ననాటి స్నేహితుడు పవను సోమవారం వేస్తున్నాడు శివమాల. ఇప్పుడు మా తమ్ముడు నాగరాజు. ఫ్రెండ్స్, మనం అయితే బస్ స్టాండ్కి వచ్చేసాము. ఇక్కడ అదిగోండి, అది వచ్చేసి తిరుపతి బస్సు అంట. అంటే నాన్ స్టాప్ కాదు, మామూలుగా అయితే ఇక్కడ నాన్ స్టాప్ బస్సులు ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి తిరుపతి నాన్ స్టాప్ బస్సులు. అవి 8 గంటల దాకా అయితే ఉంటాయంట. 8, 9 సమయం
8 8 9.
8, 9 దాకా అయితే ఉంటాయంట. ఇప్పుడు మనం ఎక్కబోయే బస్సు వచ్చేసి నాన్ స్టాప్ కాదు, మధ్యలో నాయుడుపేట,
సూళ్ళూరుపేట, నాయుడుపేట, కాళహస్తి పైకి వెళ్తుంది.
సూళ్ళూరుపేట ఇంకా పైకి వెళ్ళాలి కదా.
ఇంకా నాయుడుపేట, సూళ్ళూరుపేట, కాళహస్తి.
కాదు కాదు కాదు, నాయుడుపేట, కాళహస్తి ఈ రెండు ఉంటాయి. గూడూరు, పెదగూడూరు ఇవి అయితే స్టాప్లు ఉంటాయి. ఇంకా మనం అయితే బస్సు ఎక్కేద్దాం. ఇక బాయ్ చెప్దాం.
ఊరిని ఒకసారి అడగండి, పోతున్నాం అని ఏమంటాడు?
సరే నాని, నాని బాయ్,
రాడు కాదు రాడు, ఊరిని అడగండి ఒకసారి.
సి స్వామి.
బాయ్ రెడ్డి గారు, Happy journey.
Okay
Nagaraju focus మీ.
Nagaraju, త్యాగరాజుని మర్చిపోయావా?
జాగ్రత్తగా వెళ్ళి వస్తా వస్తా నాలుగు తాళ్ళు తీసుకురండి.
సరే, ఇందాక మనం చూసిన బస్సు అయితే ఎక్కలేదు, దాని పక్కన ఇంకొక సూపర్ లగ్జరీ బస్ అయితే ఉండింది, దాన్ని ఎక్కాము.
తాళ్ళు నేను
టికెట్ వచ్చేసి మా ఇద్దరికి 500 అయింది. ఇప్పుడే నెల్లూరు నుంచి అయితే బస్ స్టార్ట్ అయింది. ఫ్రెండ్స్, తిరుపతి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. మనం అక్కడ నెల్లూరులో బయలుదేరింది వచ్చేసి 11 గంటలకు బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి 2 అయింది టైము. ఇప్పుడు వచ్చేసి మా తమ్ముడు బార్కు వస్తున్నాడు, వాడు చెన్నై నుంచి వస్తున్నాడు అనమాట. వాడు బస్సు అయితే ఇప్పుడు కాళహస్తిలో ఉందంట. ఇంకా ఒక 1 అవర్ వరకు ఇక్కడైతే వెయిట్ చేయాలి. వాడు వచ్చిన తర్వాత మనం అలిపిరి మెట్ల దగ్గరికి వెళ్దాం. అక్కడ నుంచి మనం టికెట్ తీసుకొని ఇంకా మెట్లు అయితే ఎక్కేద్దాం. వీటి కోసం వెయిటింగ్, ఒక గంట సేపు అయితే వెయిట్ చేసామన్నమాట. చెన్నై నుంచి వచ్చాడు. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అలిపిరికి టికెట్ అయితే 30 రూపాయలు అంట. అంటే బస్సులో బస్ స్టాండ్ పక్కనే శ్రీనివాస దగ్గర తీసుకున్న టికెట్ ఇది. ఇక్కడ మన సబ్స్క్రైబర్ కనిపించారు, వాళ్ళ దగ్గర అడిగి చూపిస్తున్నాను మీకు. మనం ఇక్కడ కానీ టికెట్ తీసుకున్నాం అనుకోండి, టికెట్ తీసుకున్న తర్వాత నేరుగా మనం కొండపైకి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఇచ్చిన టైం ఉంటుంది. వీళ్ళ టైం ప్రకారం మనకి దర్శనాలకి అయితే అలో చేస్తారనమాట. శ్రీనివాస ఇక్కడైతే టికెట్లు ఇస్తారనమాట, దర్శనం టికెట్లు. ఇక్కడ టికెట్లు తీసుకొని తర్వాత బస్సు ఎక్కేసి పైకి వెళ్ళేసి అక్కడ దర్శనం చేసుకోవచ్చు. పైకి వెళ్ళేసిన తర్వాత తిరుమల వెళ్ళిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. మనం అయితే ఇప్పుడు అలిపిరి కాలినడకల దగ్గర నుంచి అయితే వెళ్ళబోతున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆటో తీసుకొని అలిపిరికి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆటో ఎక్కాం కదా, 50 రూపాయలు అయితే తీసుకున్నారు. నైట్ టైం కాబట్టి 50 తీసుకున్నారు. మార్నింగ్ అయితే 40 రూపాయలు అంట. బస్సు ఎక్కామనుకోండి, బస్సులో ఇప్పుడు సీట్లన్నీ ఉంటాయి కదా, ఆ సీట్లన్నీ పైకి వెళ్ళే వాళ్ళ వరకు కూర్చోబెట్టేస్తున్నారు. 30 రూపాయల టికెట్, మనం దాంట్లో నించో ఉండాలన్నమాట, బస్సులో నించో ఉండాలా. ఇప్పుడు మనం అలిపిరి దగ్గరికి వెళ్ళేసి కాలినడకల టికెట్లు తీసుకుందాం. కాలినడక దర్శనం టికెట్లకి వచ్చేసి చాలామంది ఉన్నారు, క్యూ అయితే చాలా ఉన్నది. ఇక్కడ నుంచి మేము ఆ పక్క నుంచి వచ్చామన్నమాట. చాలా అయితే చాలా క్యూ ఉన్నది. మొత్తానికి క్యూ మొత్తం తిరుక్కొని ఇక్కడికి వచ్చేదానికి మనకి ఒక గంట అయితే పట్టింది. దర్శనం టికెట్ అయితే తీసుకున్నాం. మనకి ఆదివారం ఉదయం 3 గంటలకైతే ఇచ్చారు దర్శనం టైమింగ్. అక్కడ బస్ స్టాండ్ దగ్గర శ్రీనివాసాలు ఇచ్చిన టికెట్ రెండు సేమ్, రెండు వేరు వేరు ఏం కాదు. మనకి కాలినడక మీద వచ్చే వాళ్ళకి సపరేట్ గా ఏమి ఇవ్వట్లేదు, రెండు ఒకటే అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మన ఆధార్ కార్డు ఇస్తే మన ఆధార్ కార్డు నెంబర్ని ఎంటర్ చేసుకుని మనకి దర్శనం టికెట్ అయితే ఇచ్చారు. మనం అక్కడ శ్రీనివాసాలో తీసుకుని బస్ ఎక్కి పైకి వెళ్ళేసి అదే టైమింగ్ ప్రకారం దర్శనం చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ అలిపిరి భూదేవి కాంప్లెక్స్ దగ్గర మనం దర్శనం టికెట్ తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఇక్కడ నుంచి మనం బస్సు ఎక్కేసి పైకి వెళ్ళి ఆ టైం ప్రకారం మనం దర్శనానికి వెళ్తే దర్శనానికి అలో చేస్తారు. మెట్లెక్కైనా వెళ్ళొచ్చు. మనకి మొక్కుబడి ఉంది కాబట్టి ఇప్పుడు మనం మెట్లెక్కేసి వెళ్తున్నాం. మనం అలిపిరి మెట్లెక్కుతాం కదా, దానికి లెఫ్ట్ సైడే మనకి లగేజ్ పైకి తీసుకెళ్లే దానికైతే ఉంటది. ఇప్పుడైతే మేము ఒక 2 బ్యాగులు తెచ్చాం కాబట్టి అది పెద్ద బరువు లేవు, అందుకని చెప్పేసి మేము డైరెక్ట్ గా బ్యాగ్ వేసుకొని కొండెక్కేస్తున్నాం. మామూలుగా మన దగ్గర ఇంకా ఎక్కువ లగేజ్ గాని ఉంటే ఇక్కడ మనం కానీ పెట్టేసాం అనుకోండి, మనం తిరుమల కొండెక్కేసరికి టీటీడీ వాళ్ళు మనకి పైకి తీసుకొచ్చేస్తారు మన లగేజ్ మొత్తం. మొదటి మెట్టు దగ్గర పూజ చేసుకొని మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసేసాము. కొంచెం ముందుకు రాగానే ఇక్కడ మా నాన్న చిన్నప్పటి నుంచి మాకు ఇలా చెప్పేది, తిరుమల వచ్చినప్పుడు రేపు మెట్లు ఎక్కేటప్పుడు ఇలాగా సాష్టాంగ నమస్కారం చేయాలరా అని చెప్పి చెప్పేవాడు. అందుకని చెప్పేసి ఇక్కడ నేను సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను. మనం ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేయాలి. మేమైతే మెట్లు ఎక్కడం 5 గంటలకైతే స్టార్ట్ చేసాము. నావాల్ గోపురం దగ్గరికి మనం 6:30 అయితే వచ్చామన్నమాట. మాకు నైట్ సరిగా నిద్ర లేదు కాబట్టి ఇక్కడికి రాగానే కాసేపు పడుకున్నాము. ఇక్కడ పడుకొని 7 గంటలకైతే లేసాము. 7 గంటలకు లేచిన తర్వాత అయితే ఇక్కడ నూడిల్స్ తినేసి తర్వాత మళ్ళీ ఇంకా స్టార్ట్ చేసేసాము కాలినడక. మేము ఇంతకు ముందు వచ్చినప్పుడైతే ఇక్కడ మనకి జింకలు అయితే ఉండేటి అనమాట. ఇప్పుడు ఆ జింకలు వదిలేశారంట, మామూలుగా అడవిలోకి అయితే వదిలేశారంట. ఇంతకు ముందు మనకి ఇక్కడ మొత్తం ఫెన్సింగ్ వేసి ఫెన్సింగ్ దగ్గర మొత్తం జింకలు కనిపిస్తా ఉండేటి. మెట్లెక్కే మార్గంలో ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటది. మనం ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చేసాం ఇప్పుడు. కరెక్ట్గా ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరే మనకి మ్యూజియం ఉంటది. ఇక్కడ పక్కన మ్యూజియం ఉంటది. మ్యూజియంకి మీరు ఎవరైనా సరే వెళ్ళి చూడొచ్చు. నేనైతే ఇంతకు ముందు వెళ్ళాను, ఇప్పుడు కూడా వెళ్ళుంటే బాగుండేది. ఇప్పుడు వెళ్ళలేదు నేను మ్యూజియంకి, నేరుగా ఇంకా మెట్లెక్కేస్తా ఉన్నాం. ఫ్రెండ్స్, ఇంతకు ముందు ఇక్కడ మామూలుగా ఇక్కడ ఐడియల్ గా ఉండేదన్నమాట. ఇక్కడ గార్డెనింగ్ లాగా ఉండేది కాదు. ఈ చెట్టు కింద ఏంటంటే టీటీడీ వాళ్ళు, అంటే మేము చిన్నప్పుడు వెళ్ళినప్పుడు మేము చెప్తున్నాను, ఇక్కడ టీటీడీ వాళ్ళు ఏంటంటే ప్రసాదాలు పెట్టేది ఉదయాన్నే ఉదయాన్నే పెరుగన్నం కానీ ఇంకా సంథింగ్ పొంగలి అటువంటివన్నీ పెట్టేది అనమాట ఇక్కడ. అట్లాగే పాలు ఇచ్చేది ఇవన్నీ ఇస్తున్నారు అనమాట ఇక్కడైతే. ఇప్పుడైతే ఏం లేదు, మొత్తం ఇక్కడ గార్డెన్ లాగా చేస్తున్నారు. ఈ గార్డెన్ కూడా చూడడానికి చాలా బాగుంది. మనం మెట్లెక్కే మార్గంలో నరసింహస్వామి టెంపుల్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి ఏంటంటే మనం రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంతకుముందు ఏంటంటే నేరుగా మనం రోడ్డు క్రాస్ చేసేవాళ్ళం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ రోడ్డు పైన కాకుండా మనం పైనుంచే వెళ్ళేదానికైతే ఇట్లాగా ఐరన్ వాటితో అయితే చేస్తున్నారు. ఇంతకుముందు అంటే మనం రోడ్డు క్రాస్ చేస్తామంటే ప్రతి ఒక్కరు ఇంతకుముందు ఇట్లా దిగేసి ఇక్కడ దిగేసి రోడ్డు క్రాస్ చేసేవాళ్ళు. ఫ్రెండ్స్, మన టైం అయితే చాలా బాగున్నట్టుంది. చూడండి, మనం ఇక్కడికి రాగానే వెదర్ మొత్తం ఎలా ఉందో చాలా బాగుంది. ఈ నేచర్ని చూస్తుంటే అబ్బా ఫీలింగ్ వేరే లెవెల్లో ఉంది, చాలా బాగుంది. కరెక్ట్గా ఈ రోడ్డు పైన మనం నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు పెద్ద వర్షం అయితే పడింది. ఈ రోడ్లో మొత్తం మనం నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత మనకి ఇంకో గాలి గోపురం అయితే వస్తుంది. ఈ గాలి గోపురాన్ని వచ్చేసి మోకాల పర్వతం అంటారు. ఇక్కడ నుంచి భక్తులు ఏంటంటే మోకాలతో ఎక్కే వాళ్ళు ఉంటారు, అట్లాగే మామూలుగా ఇక్కడ ఎక్కే వాళ్ళు ఉంటారు. కొందరు మొక్కుబడిన వాళ్ళు ఏంటంటే మోకాళ్ళ మీద ఎక్కుతారనమాట. ఇక్కడ నుంచి పై వరకు, పైన ఎండింగ్ ఉన్నాయి కదా ఇక్కడ కనిపిస్తున్నా, అక్కడ వరకు మోకాళ్ళ మీద ఎక్కుతారనమాట. ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇదంతా మంచు అనుకుంటారేమో, మంచు కాదు ఇది. మేఘాలు ఉంటాయి కదా, మేఘాలు వచ్చేసి కొండకి దగ్గరగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మేఘాల్లో మనం ఉన్నాం, మేఘాలు మొత్తం చల్లగా ఉంటాయి కాబట్టి చల్లగా మంచులాగా ఉంది ఫీలింగ్. ఫ్రెండ్స్, మీకు ఇంతకు ముందు చెప్పాను కదా, అలిపిరి స్టార్టింగ్ దగ్గర మన లగేజెస్ ఏమన్నా ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు మనం పైకి తీసుకొస్తారని చెప్పేసి. మెట్లెక్కి మనం కొండపైకి వచ్చేసాం అనుకోండి, రాగానే మనకి రైట్ సైడ్ లో అయితే ఉంటది ఉచిత లగేజ్ ఇచ్చు కేంద్రం అని చెప్పేసి. ఇక్కడ మనకి మనం కింద ఇచ్చిన లగేజెస్ అన్ని ఇక్కడ మనకి ఇచ్చేస్తారు. మేము ఇంతకు ముందు రోజుల్లో రూమ్స్ అయితే తీసుకునే వాళ్ళం కాదు. నేరుగా మనం మెట్లెక్కి పైకి రాగానే మాధవ నిలయం అని ఉంటది. ఇక్కడికి వెళ్ళంగానే మనకి లాకర్స్ ఇస్తారు. ఆధార్ కార్డు ఇవ్వగానే లాకర్స్ ఇస్తారు. ఈ లాకర్స్ తీసుకొని అక్కడ మన లగేజ్ మొత్తం అక్కడ పెట్టేసుకొని అక్కడే మనకి స్నానపు గదులు అన్ని ఉంటాయి, వాష్రూమ్స్ అన్ని ఉంటాయి. అక్కడికి పోయేసి మనం ఫ్రెష్ అప్ అయ్యేసి ఈ మాధవ నిలయంలోనే మనకి గుండ్లుగా గీయించుకోవచ్చు అనమాట. అక్కడ సపరేట్ గా కళ్యాణ కట్ట అని ఉంటది. ఆ కళ్యాణ కట్టకి వెళ్ళేసి మామూలుగా మేము ఇంతకు ముందు అలా చేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఆ రూమ్ తీసుకుందాం అనుకుంటున్నాం. ఇప్పుడు రూమ్స్ దగ్గరికి వెళ్తున్నాం.
ఇట్లాగే మెట్లు ఎక్కేసి మనం నేరుగా వెళ్దాం అనుకోండి. నేరుగా వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్ అయితే వస్తుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్ వస్తుంది. ఇదిగోండి, ఇది మొత్తం రూమ్స్ క్యూ అనమాట. ఇక్కడ రూమ్స్ కి టోకన్స్ ఇస్తారు. ప్రతి ఒక్కరు ఆధార్ కార్డు పట్టుకున్నారు. మనం కూడా ఆధార్ కార్డు తెచ్చుకున్నాం. ఎప్పుడైనా సరే మీరు తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు కంపల్సరీగా పెట్టుకోండి. ప్రతి ఒక్క దగ్గర మనల్ని ఆధార్ కార్డు అయితే అడుగుతారనమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి, Tirumala accommodation allotment live status చూపిస్తున్నారు కదా, ఇక్కడ ఈ నెంబర్స్ అయితే ఇచ్చినారు. ఇక్కడ రూమ్స్ తీసుకునే దానికి క్యూలోకి అయితే నేను వచ్చాను. మా తమ్ముడు వాళ్ళు వచ్చేసి మామూలుగా తిరుమల మొత్తం తిరుగుతా ఉన్నారు. అంటే బయట తినడానికి అట్లా ఏమేమి ప్లేసెస్ ఉన్నాయో చూడడానికి అయితే వెళ్ళారు వాళ్ళు. ఇంకా నేను ఈ క్యూలో టికెట్స్ తీసుకున్న తర్వాత వాళ్ళకైతే కాల్ చేస్తాను. మొత్తానికి ఈ క్యూలో కూడా మనకి 1 అవర్ అయితే పట్టింది. 1 అవర్ తర్వాత అయితే మనల్ని లోపలికి పంపించారు. ఇక్కడ కూడా ఆధార్ కార్డు తీసుకొని మన ఆధార్ కార్డు డీటెయిల్స్ ఎంటర్ చేసుకొని మొబైల్ నెంబర్ కూడా తీసుకున్నారు. మొబైల్ నెంబరు, ఆధార్ కార్డు ఈ రెండు తీసుకొని ఈ స్లిప్ లో ఏంటంటే ఒక నెంబర్ అయితే రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఇచ్చినారు. ఈ నెంబర్ మనకి ఇక్కడ డిస్ప్లేలో వచ్చిన తర్వాత మనకి మెసేజ్ అయితే వస్తుందంట. ఇక్కడ మనకి వచ్చేసి 4 గంటలకైతే మెసేజ్ వస్తుందని చెప్పారు. ఇంకా వెయిట్ చేద్దాం మనం. 4 గంటల తర్వాత ఎప్పుడు వస్తుందో మెసేజ్ అయితే వెయిట్ చేద్దాం. మనకి వీళ్ళు వచ్చిన టైమింగ్ వచ్చేసి 4 గంటలకి, అంటే 5 గంటలకి వచ్చిందనమాట. ఇక్కడ పక్కన ఇక్కడ ARP అని ఉంది కదా, ఇక్కడ ఒక మిషన్ ఉన్నది. ఈ మిషన్ లో ఏంటంటే మన ఈ QR code ని స్కాన్ చేస్తే ఈ నెంబర్ వచ్చిన తర్వాత మనకి డిస్ప్లేలో నెంబర్ వచ్చిన తర్వాత ఈ స్లిప్ లో ఉన్న QR code ని ఆ మిషన్ లో స్కాన్ చేస్తే తిరుమలలో మొత్తం చాలా కాటేజెస్ ఉంటాయి, మొత్తం తిరుమల దేవస్థానానికి సంబంధించినటివి. ఇక్కడ ఏంటంటే GNC అని, HNC అని, ANC అని ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడైతే మనకి QR code scan చేసిన తర్వాత మనకి HVCలో అయితే వచ్చాయి. ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఈ మిషన్ పక్కనే పెద్ద ఒక బోర్డు లాగా అయితే పెట్టేస్తున్నారు, QR codes లాగా. ఇక్కడ ఉండే కాటేజెస్ అన్నిటికీ QR code అయితే ఉంది. మన ఫోన్లో QR code అయితే స్కాన్ చేసామనుకోండి, సపోజ్ మాది HNC వచ్చింది కదా, HNCని మేము స్కాన్ చేస్తే నేరుగా అడ్రస్ అయితే చూపిస్తుంది అనమాట. గూగుల్ మ్యాప్ అడ్రస్ అయితే చూపిస్తుంది. అప్పుడు మనకి డైరెక్ట్గా HVCకి మనకి రూట్ మ్యాప్ అయితే చూపిస్తుంది మన మొబైల్లో. మనకి రూమ్ అయితే HVCలో వచ్చేసింది. ఇప్పుడు మనం రూమ్ దగ్గరికి వెళ్తా ఉన్నాము. చూడండి, పెద్ద వర్షం పడతా ఉంది, అయినా సరే తడుచుకుంటూ HVC దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాం మనం. ప్రతి ఒక్క కాటేజెస్ దగ్గర మనకేంటంటే ఒక ఆఫీస్ అయితే ఉంటది. ఇది వచ్చేసి HVC sub office. ఇక్కడ మనం అప్పుడు ఆ స్లిప్ ఉంది కదా, ఆ స్లిప్ని ఇక్కడ తీసుకొని వస్తే ఇక్కడ మనకి ఫోటో తీసుకున్నారు. ఇక్కడ మామూలుగా మన దర్శనం టికెట్ అప్పుడు ఫోటో తీసుకున్నారు కదా, ఆ విధంగా ఫోటో తీసుకున్నారు. ఇక్కడ పేమెంట్ కూడా UPIతో చేయమన్నారు అనమాట. ఫోన్పే, గూగుల్ పే ఏదైనా సంథింగ్ వాటితో అయితే చేయమని చెప్పారు. ఇక్కడ మొత్తం మన దగ్గర 500 కట్టించుకున్నారు. 500 కట్టించుకున్నారు. మళ్ళీ మన రూమ్ రిటర్న్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ మన బ్యాంక్లోకి అయితే మిగతా 450 రూపాయలు అయితే రీఫండ్ అయితే అయిపోతాయి. ఇప్పుడు మనం 50 రూపాయల రూమ్ తీసుకున్నాము. ఈ 50 రూపాయల రూమ్ చూడండి ఎలా ఉన్నాయో ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. ఇక్కడ పనిచేసే వాళ్ళని అడిగితే 100 రూపాయల కన్నా 50 రూపాయలు బెస్ట్ అని చెప్పారు. లోపల బాత్రూమ్ కూడా బాగుంది. లోపల బాత్రూమ్ కూడా బాగుంది. ఇక్కడ హీటర్ ఉంది, వేడి నీళ్ళు పోసుకోవచ్చు మనం.
ఈ కాటేజీలు బాగుంటాయరా, ఇవి బాగు.
ఈ కాటేజెస్ బాగుంటాయి. మామూలుగా అందరూ తిరుమల వచ్చిన తర్వాత రూమ్స్ చాలా ఖర్చు అయిపోతాయేమో, చాలా ఖర్చు అయిపోతాయేమో అనుకుంటారు. రూమ్స్ అయితే మనకి 100 రూపాయలు, 50 రూపాయలు చాలా తక్కువ రేట్ అనమాట రూమ్స్. చాలామందికి తెలియదు. వాళ్ళు ఏంటంటే లాకర్స్ తీసుకుంటారు.
మెయిన్ ఏంటంటే ఎక్కువగా అంటే క్యూలో నించోలేరు అనమాట. క్యూ అంటే చాలా, ఇప్పుడు చెప్పాను కదా ఒక గంట సేపు అయితే పట్టిందని చెప్పేసి క్యూ. ఇంతకుముందు లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు 2 అవర్స్ పట్టింది అనమాట. అట్లాగా ఈ క్యూ ఉంటుంది కదా, క్యూవే మెయిన్, క్యూ చాలా టైం తీసుకుంటుంది. సో అందుకని చెప్పేసి మేము అప్పుడంతా లాకర్స్ తీసుకునే వాళ్ళం. లాకర్స్ తీసుకొని వెంటనే అక్కడే కళ్యాణ కట్టకి వెళ్ళేసి గుండు చేయించేసుకొని తర్వాత స్నానాలు చేసుకొని తర్వాత దర్శనానికి వెళ్ళిపోయేవాళ్ళం. అట్లా చేసేది మేము ఇంతకుముందు. ఇప్పుడైతే రూమ్ తీసుకున్నాం. ఇదిగోండి రూమ్ బయట వ్యూ చూడండి. రూమ్ అయితే ఇదిగోండి ఇక్కడ ఒక దాంట్లోనే మనకి చాలా ఉంటాయి. పైన ఒక 3 రూమ్స్, కింద ఒక 3 రూమ్స్ ఉంటాయి. ఇక్కడ మనకు వచ్చేసింది వచ్చేసి కింద వైపు ఉండేది. ఇదిగోండి కింద ఉండేది మనదేను 8-1 రూమ్స్ వచ్చి ఉంటాయి కదా. ఆ రూమ్స్ సపోజ్ ఇప్పుడు హెచ్విసి అట్లాగే జిఎన్సి ఇలా ఉంటాయి కదా. ప్రతి కాటేజ్ దగ్గర ఇంతకు ముందులా కాదనమాట, ప్రతి ఒక్క కాటేజ్ దగ్గర ఇప్పుడు కళ్యాణ కట్ట అయితే ఉంటది. నేరుగా మనం అక్కడికి వెళ్ళేసి గుండె అయితే చేయించుకోవచ్చు. మనకి హెచ్విసి దగ్గర రూమ్స్ వచ్చాయి కాబట్టి హెచ్విసి దగ్గర ఉండే కళ్యాణ కట్టకైతే వచ్చేసాము. ఇక్కడైతే తలనీలాలు ఇచ్చేద్దాం. ఈ తలనీలాలకు కూడా డబ్బులు అయితే పే చేయబడలేదు, మొత్తం ఫ్రీ అనమాట. తలనీలాలు అయితే ఇచ్చేసాను. ఫ్రెష్ అయిన తర్వాత ఇంక నేరుగా దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం. ఈ ఉచిత బస్సులు ఉన్నాయి కదా, ఈ ఉచిత బస్సులు వచ్చేసి మనకి స్టార్ట్ అయ్యేది హెచ్విసి నుంచి స్టార్ట్ అవుతాయి. లాస్ట్ పాయింట్ ఇదే, మొత్తం తిరుక్కొని సర్కిల్ లాగా తిరుక్కొని హెచ్విసి దగ్గర వచ్చి ఆగేస్తాయి. మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ మనకి జనాలు ఎవరు లేరు, అందుకని మనమే ఎక్కాము బస్సు ఫస్ట్. ఇప్పుడైతే మనం దర్శనానికి వెళ్తున్నాం. మనం ఉచిత బస్సు ఎక్కామనుకోండి, వాళ్ళే చెప్తారు మనకి పలానా ప్లేస్ పలానా ప్లేస్ అని వాళ్ళే చెప్తారు. ఇప్పుడు సపోజ్ అన్నదానం అనుకోండి, వెంగమాంబ నిత్య అన్నదానం ఉంటుంది కదా, అది అనుకోండి, వాళ్ళే చెప్తారు. అది రాగానే ఇక్కడ వెంగమాంబ నిత్య అన్నదానం ఉంటుంది, ఇక్కడ దిగండి అని చెప్తారు. దిగే వాళ్ళు ఉంటే అక్కడ దిగేస్తారనమాట. ఇప్పుడు మనం వెళ్ళే దర్శనం వచ్చేసి సర్వదర్శనం అనమాట. సర్వదర్శనానికి దారి ఇట్లా వెళ్ళండి అని వాళ్ళే చెప్తారు. అక్కడ ఆపేస్తారనమాట. బస్సు ఆపంగానే అక్కడ దిగేసి మనం దర్శనానికి వెళ్ళిపోవచ్చు. దర్శనానికి వెళ్ళేటప్పుడు మొబైల్ సగం దాకా తీసుకెళ్ళచ్చు. అక్కడ మధ్యలోనే మనకి మొబైల్ కౌంటర్స్ అయితే ఉంటాయి. ఆ కౌంటర్స్ దగ్గర అయితే ఇచ్చేయాలి మొబైల్స్, కెమెరాస్ ఇవేవి not allowed అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ మనకి లగేజ్ కౌంటర్ అయితే ఉంటది. ఇక్కడ మనం అన్ని సబ్మిట్ చేసేసేయాలా. మనం ఇక్కడ దాకా వీడియో తీసుకుంటా రావాలని చెప్పేసి నేనైతే మొబైల్ తీసుకొని వచ్చాను. మా తమ్ముడు వాళ్ళు వచ్చేసి మొబైల్ ఆల్రెడీ రూమ్స్ లోనే పెట్టేశారనమాట. నేను కూడా వీడియో తీసే పని లేకుండా ఉంటే నేను కూడా రూమ్ లోనే పెట్టేసి వచ్చేసేవాడిని మొబైల్ ని. మొబైల్ ఫోన్ ఇక్కడ ఇచ్చేసి దర్శనానికి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని కంపార్ట్మెంట్ లో అయితే వేసారు. ఇక్కడ పాలు ఇచ్చారు. కరెక్ట్గా మమ్మల్ని కంపార్ట్మెంట్ లో ఒక 10 నిమిషాలు ఉంచుంటారు. తర్వాత ఇంకా మళ్ళీ ఫ్రెండ్స్ మనకి దర్శనం అంతా కంప్లీట్ అయిపోయేసరికి ఒక 2 గంటల 10 నిమిషాలు అయితే పట్టింది. చాలా అంటే చాలా తొందరగా అయిపోయింది దర్శనం. ఇట్లా సర్వదర్శనం టికెట్ తీసుకొని ఆ టికెట్ ప్రకారం మనం టైమింగ్ ప్రకారం వెళ్తే మనకి దర్శనం 2 గంటలు 2.5 గంటలు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఆ టికెట్ లేకుండా కూడా దర్శనం అయితే ఉన్నది. అంటే ఇక్కడ మన సబ్స్క్రైబర్లు అయితే కలిశారు. మన సబ్స్క్రైబర్లు వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళు టోకెన్ లేకుండా వచ్చారనమాట. టోకెన్ లేని దర్శనం అది వేరేది ఉన్నది. వాళ్ళని అయితే కంపార్ట్మెంట్లో వేసేసారు. వాళ్ళు నిన్న నైట్ వెళ్తే ఆ పక్క రోజు మార్నింగ్ ఉదయం 9 గంటలకు వచ్చారంట దర్శనం బయటికి. దర్శనం చేసుకొని టెంపుల్ బయటకు వచ్చేసరికి 9 అయిందంట. అంత టైం అయితే పట్టింది. టోకెన్ తీసుకొని వెళ్తే మనకి దర్శనం అనేది తొందరగా అయిపోద్ది. ఇంతకు ముందు రోజుల్లో కాలినడకల వారికి సపరేట్గా ఉండేదన్నమాట టోకను. ఇప్పుడు అందరికీ ఒకటే టోకెన్ అనమాట. బస్ స్టాండ్ దగ్గర తీసుకున్న ఒకటే టోకను, మనం అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్ దగ్గర తీసుకున్న ఒకటే టోకను. ఈ టోకెన్తో వీళ్ళు ఇచ్చిన టైమింగ్ ప్రకారం దర్శనం తొందరగానే అయిపోతుంది. ఫ్రెండ్స్, మనం టెంపుల్ బయటికి రాగానే ఫస్ట్ నేను నేరుగా పోయేసి మొబైల్ తీసుకొని తర్వాత మళ్ళీ లడ్డుల దగ్గరికి వచ్చాను అనమాట. ఈ లడ్డుల దగ్గర వచ్చేసి టోకెన్ చూపిస్తే టోకెన్ కి ఒక లడ్డు ఫ్రీ ఇస్తారు. ఇంకా మనం ఎక్స్ట్రా లడ్డు తీసుకోవాలనుకుంటే ఎక్స్ట్రా లడ్డు 50 రూపాయలు ఒకటి. నేను వచ్చేసి 10 లడ్లు ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. మొత్తం 11 లడ్లు. నా ముందరే ఒక పెద్ద ఆయన వచ్చేసి టోకెన్ లేకుండా 50 రూపాయలు ఇచ్చి లడ్డు అడిగితే లడ్డు ఇవ్వలేదు. ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని బయటికి రాగానే మనకి వకుళ మాత ఉంటారు. వకుళ మాత వచ్చేసి వెంకటేశ్వర స్వామి వాళ్ళ అమ్మగారు. మామూలుగా మనం వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత వకుళ మాత దగ్గరికి వెళ్ళేసి అమ్మ నేను వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాను అని చెప్పాలంట అని పెద్దోళ్ళు చెప్తా ఉంటారు. సో అక్కడ మనం దర్శనం చేసుకుని బయటికి రాగానే వకుళ మాత అని టెంపుల్, చిన్న టెంపుల్ అయితే ఉంటుంది ఆ పక్కనే. అదైతే క్లోజ్ చేస్తున్నారు, అక్కడికైతే వెళ్ళలేకపోయాము. మొత్తం గుడి మొత్తం తిరుక్కొని అక్కడ విమాన వెంకటేశ్వర స్వామిని గారు చూసి దర్శనం చేసుకున్నాము. దర్శనం అయిపోయి బయటికి వస్తుంటే ఒక చిన్న లడ్డు ఇచ్చారు ప్రసాదంగా. తిరుమల వెంకటేశ్వర స్వామి గుడికి క్షేత్రపాలకుడు వచ్చేసి వారాహ స్వామి. మామూలుగా ప్రతి ఒక్కరు ఏంటంటే ఫస్ట్ దర్శనంకి వెళ్లే ముందర ఈ వారాహ స్వామిని అయితే దర్శించుకోవాలి. మాకు రూమ్స్ దగ్గర నుంచి చాలా దూరం ఉండేసరికి మేము నేరుగా దర్శనానికి వెళ్ళిపోయాము. వారాహ స్వామిని అయితే మేము దర్శించుకోలేకపోయాము. ఇప్పుడైతే దర్శనం కంప్లీట్ చేసుకుని ఉచిత బస్సు అయితే ఎక్కేసాము. ఇక్కడ నుంచి నేరుగా మనం హెచ్విసి మన రూమ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఈ ఉచిత బస్సులు ఎక్కడంటే అక్కడ ఆపరు. ఈ ఉచిత బస్సులకి సపరేట్ గా ఒక బస్ స్టాండ్ ఉంటది. ఆ బస్ స్టాండ్ దగ్గరే ఆపుతారనమాట. అక్కడే ఆపుతారు, అక్కడే ఎక్కాలి, అక్కడే దిగాలన్నమాట. ఇటువంటి రూల్ కానీ లేకుండా ఉండింది అనుకోండి, ఈ ఉచిత బస్సులు ఎక్కడంటే అక్కడ ఆపేస్తా ఉంటారు. అస్సలు సెట్ కాదనమాట. ఇటువంటి రూల్ ఉండడమే చాలా అంటే చాలా మేలు. ఎందుకంటే పలానా ప్లేస్, ఆ పలానా ప్లేస్ దగ్గరే ఎక్కాలి, పలానా ప్లేస్ దగ్గరే దిగాలి. మన రూమ్ నెంబర్ వచ్చేసి 684B అనమాట. దర్శనం చేసుకుని వచ్చి రూమ్స్కి వచ్చి కాసేపు నిద్రపోయాము. నిద్రలేచి తర్వాత రూమ్ అయితే రిటర్న్ చేసేసాను. మనం నిన్న ఇక్కడ రూమ్కి పేమెంట్ చేసాం కదా, ఇక్కడే మనం అయితే రూమ్ అయితే రిటర్న్ చేస్తున్నాం. రిటర్న్ చేసేదానికి ఈ స్లిప్ ఇస్తే చాలు. రూమ్ కీస్ వచ్చేసి అక్కడ తాళాలు ఇచ్చు కేంద్రం అని చెప్పేసి ఇంకోటి ఉంటుంది, చిన్నదిగా చిన్న హట్ లాగా ఉంటుంది. అక్కడ తాళాలు ఇచ్చేసాం అనమాట. తాళాలు కూడా అక్కడే తీసుకున్నాం. మనం నిన్న టోకెన్ తీసుకొని వెళ్ళి వాళ్ళకి చూపించినప్పుడు వాళ్ళు తాళాలు ఇచ్చారు మనకి. మళ్ళీ తాళాలు అక్కడే ఇచ్చేసి ఈ స్లిప్ లో అయితే రాపించుకొని నేరుగా ఇక్కడ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నేనైతే రిటర్న్ ఇచ్చేసాను. మళ్ళీ నన్ను ఇక్కడ ఒక ఫోటో తీసుకున్నారు. ఫోటో తీసుకొని ఇంకా రీఫండ్ అయితే అయిపోతుంది మీకు అని చెప్పారు. ఇంకా నాకైతే మెసేజ్ వచ్చింది. రీఫండ్ వచ్చేసి మెసేజ్ అయితే 2 days or 3 days అని వచ్చింది. కానీ అమౌంట్ అయితే నాకు ఒక 1 hour లోనే అయితే రీఫండ్ అయితే అయిపోయాయి అమౌంట్ కదా. అమౌంట్ వచ్చేసి 550 నేను కట్టింది. 50 రూపాయలు వాళ్ళు తీసుకుంటారు, మిగతా 500 మళ్ళీ రీఫండ్ అయిపోతాయి మనకి. రీఫండ్ 500 అయ్యాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికైతే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.